కడప
ఊరే లైన్కి పెట్టిరా ఉండే నాలుగు రోజులకే దుబ్బుతాండావు.
ఎయిర్పోర్టు రన్వే విస్తరణ ప్రారంభము, అలాగే రాత్రి ల్యాండింగ్ అయ్యేదానికి కూడా నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ అది కూడా ఓపెన్ చేయడము ప్రధానమంత్రి చేతుల మీదుగా. ఒకటే చెప్తున్నా, ఈరోజు దేశంలో అభివృద్ధి అంటే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అంటే అభివృద్ధి. అందుకే ఈ రాష్ట్రంలో కూడా పొత్తులు కుదిరి ఏదైతే నిన్న పొత్తులు స్టేట్మెంట్ వచ్చిందో దానికి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు నడ్డా గారు తీసుకున్న నిర్ణయానికి వారికి కానీ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి కానీ, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మూడు పార్టీలు కలయిక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్కి, ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజల బాగుకి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందేదానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఆశిస్తూ, రాబోయే ఎలక్షన్స్లో తప్పకుండా ఈ కూటమి గెలిచి ఆంధ్రప్రదేశ్ను బాగు చేయాలి. లేదంటే ఈ రాక్షస రాజ్యంలో నుంచి బయటపడకుండా ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఈ దోపిడీ, ఈ అవినీతి, ఈ ఏదైతే రాష్ట్రంలో చూస్తున్నాం, ఒక్క డిపార్ట్మెంట్లు కాదు, మైనింగ్ అయితేనేమి, ఇసుక, మద్యం, పవర్లో ఆర్డిఎస్ దగ్గర నుంచి, పవర్ అలాట్మెంట్ దగ్గర నుంచి, పవర్ సేల్స్ దగ్గర నుంచి, పవర్ పర్చేస్ దగ్గర నుంచి, కోలు కొనుగోలు నుంచి, కోల్ మైన్స్ నుంచి, సిలికా నుంచి, మైకా నుంచి, అసలు వైట్ క్వార్జైట్ నెల్లూరు నుంచి ఎన్ని రకాల అసలు భూములు, ఇది కాకుండా పర్చేజెసెస్లో, టెండర్స్లో విపరీతంగా దోపిడీ చేసుకున్న సొమ్మునంతా కూడా రేపు రాబోయే ఎలక్షన్స్లో ప్రభుత్వం మారిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి, ఈ ప్రభుత్వం చాలా డ్రాస్టిక్గా పడిపోతుంది. చా ఎలక్షన్స్లో మరీ చాలా బ్యాడ్గా ఓడిపోతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇది జరిగిన వెంటనే ప్రజల సొమ్ము, దోచుకున్న సొమ్మునంతా కూడా ఎవరు దోచుకున్నారు? మంత్రులు, ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి చుట్టూ ఉండే వీళ్ళందరూ అధికారులు, కొంతమంది ఏజెన్సీలు లైక్ షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ అని రకరకాల వాళ్ళ బినామీ కంపెనీలు అన్నీ కూడా అందరి దగ్గర నుంచి కక్కిచ్చి వారు ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో, ఏ ప్రాంతంలో డబ్బులు పెట్టుకున్నా కూడా అవినీతి డబ్బులంతా కూడా ఆంధ్రప్రదేశ్కి తెచ్చి ఎక్కడైతే ఈ లిక్కరులో విపరీతంగా ప్రజల నుంచి మోసం చేసి తీసుకున్నారు, వారి ఆరోగ్య వారి డబ్బులు దగ్గర డబ్బులు దోచుకున్నది కాక వారి ఆరోగ్య ప్రాణాలను కూడా తీసుకునే పాడు చేసిన ఈ ప్రభుత్వానికి ఇంతమంది ప్రజల ఉసురు తగలకుండా పోదు. అందుకే ఈరోజు నీకు ప్రశాంతత ఉందా? కేవలం డబ్బు, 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 డబ్బు. ఆ జబ్బుతో నీ కుటుంబాన్ని పోగొట్టుకున్నావు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేశావు. ఆంధ్రప్రదేశ్ ప్రజల మన్నలు పోగొట్టుకొని రేపు రాబోయే కూటమి వచ్చిన తర్వాత ప్రజలకు ఈ డబ్బులు, అవినీతి డబ్బులు పంచి పెడతామని తెలియజేస్తూ ఈ కూటమి కూడా రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఏదైతే ఎక్కడైతే నరేంద్ర మోడీ ఉంటాడో అక్కడ ఆ ప్రభుత్వం బాగుంటుంది, ఆ రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది, ఆ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు వస్తాయి, ఆ రాష్ట్రంలో రైతులు మంచిగా ఉంటారు, అన్నీ బాగా జరుగుతాయి. అన్ని ప్రాంతాలు కానీ అన్ని ప్రదేశాల్లో కానీ అన్ని రకాల ప్రజలకు మేలు జరుగుతుందని తెలియజేస్తుంది.